హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా అత్తయ్య గారు ఊరు వెళ్ళామండి నిశ్చితార్థం ఉందని చెప్పి. అయితే దారిలో మనకి గోకవరం నుంచి జగ్గంపేట వెళ్ళే మధ్య దారిలో ఇలాగ మల్లేశాల అనే ఊరు ఉంటుంది. ఈ ఊరు మొత్తం కూడా దారిలో ఇలా కోతులు అనేది చాలా ఎక్కువ అండి. చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో. ఇక్కడ famous temple అయితే ఉంది, మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. singaramma chintha అంటే చాలా ఫేమస్ అండి ఇక్కడ. singaramma thalli temple ఇది. ఇది ఆ గుడి అండి. చూస్తున్నారా, రోడ్డు వారానే ఉంది కదా. మనకి ఇదంతా కూడా జాతర టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఇక్కడే నైవేద్యాలు పెట్టుకుని వండుకుని తింటారు. ఇలా తీర్థం జరుగుతుంది ఇక్కడ. ఈ పైన అయితే మనకి కోతుల గురించి మెస్ కూడా వేసేసారు గుడి లోపల. ఇది వచ్చి చింత చెట్టు అండి. అమ్మవారు ఇక్కడే వెలిసారట. మేము ప్రతిసారి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాం ఈ దారిలో వెళ్తే. ఈవిడేనండి singaramma thalli. చూసారా ఎంత బాగున్నారో. ఇటు సైడ్ వస్తే కంపల్సరీ మీరు కూడా దర్శనం చేసుకుని వెళ్ళండి. దసరా కదా, మేమైతే అమ్మవారికి అన్నీ పెట్టుకుని దర్శనం చేసుకుని బయలుదేరాము. ఇటు సైడ్ వస్తే కంపల్సరీ దర్శనం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.